సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ పిఎస్ నాయుడు. కాట్రేనికోన మండలంలోని గెద్దనపల్లి అనే గ్రామం గురించి మీకు వివరించబోతున్నాను. ఇది మీరు చూస్తున్నది గ్రామ పంచాయతీ గెద్దనపల్లి. ఇక్కడ గతంలో ఒక చెరువు ఉంది, ఇప్పుడు ఉంది. అందులోనే మంచినీళ్ళు గతంలో వాడేవారు, ఇప్పుడు వాడలేదు. సర్పంచ్ మాటల్లో గ్రామం గురించి.
స్వామి శరణ స్వామి. నా పేరు దంతులూరు సీతారామకృష్ణరాజు, కాకినాడ మండలం గెద్దనపల్లి పంచాయతీ సర్పంచ్ని. మా పంచాయతీ జనాభా 3434 40 స్వామి. వాటర్స్ 2400 స్వామి. ఆదాయం సంవత్సర ఆదాయం 3.50 లక్షలు స్వామి, 3,50,000 స్వామి. నెక్స్ట్ నీ పంచాయతీ నెగ్గిన తర్వాత ఇప్పుడు అభివృద్ధి అంటూ ఏం జరగలేదు స్వామి. నిధులు లేక, ఏ విధమైన నిధులు సపోర్ట్ లేక చేయలేకపోయాం. ఇప్పటి నుంచి కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచి ఈ సంవత్సరంలో అభివృద్ధి వేగవంతం జరుగుతుందని ఆశిస్తున్నాం స్వామి.
ఇక మనం ఈ గ్రామంలో ఉన్న దేవాలయాల గురించి తెలుసుకుందాం. ఈ గ్రామంలో ఇక్కడ వినాయకుడు విగ్రహం ఉంటుంది కాలువ పక్కనే. దాని పక్కనే సీతారామాంజనేయ స్వామి విగ్రహాలు కూడా ఉంటాయి. ఆలయం కింద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే పైన సీతారామాంజనేయులు కూడా విగ్రహాలు ఉంటాయి. ఆలయాన్ని మీరు చూడొచ్చు. ఇది కొప్పిగుంట గ్రామం వెళ్ళే దారి పక్కన ఉంటుంది ఈ ఆలయం. మరి దీనికి సమీపంలోనే శివాలయం కూడా ఉంది, శ్రీ మాతా సువర్ణలింగేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ శివుడితో పాటు పార్వతీదేవి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి ఆలయ విగ్రహాలు కూడా ఈ ఆలయంలోనే ఉండటం గొప్ప విశిష్టతను ఈ ఆలయం సంపాదించుకుంది. ఇక్కడ వీధిపోటు ఈ ఆలయానికి తగలకుండా మరలా వినాయకుడు, నరసింహస్వామి విగ్రహాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ ఆలయం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. చుట్టూ పచ్చని మొక్కలుంటాయి. లో పనిచేసే పూజారి ఎవరైతే ఉన్నారో వారికి కూడా వసతి సౌకర్యాన్ని ఇక్కడ నిర్మించినటువంటి దాతలు ఏర్పాటు చేశారు. ఇక్కడ జమ్మ చెట్టు కింద నాగ అంటే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఉంది. ఈ గ్రామంలో భక్తులు దేవాలయాలకు ప్రాముఖ్యతను ఇస్తారు.
భక్తులందరికీ నమస్కారం. కాట్రేనికోన మండలం గెద్దనపల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీమాత సువర్ణలింగేశ్వర స్వామి వారు 9/6/1974లో ఈ స్వామివారి యొక్క ఆలయం ప్రతిష్ఠ అయింది. అందులో భాగంగా మొదటగా ఆద్యో పూజ్యో గణాధిప గణపతి స్వామివారు, తదుపరి వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారు ప్రతిష్ఠ అయ్యాయి. తదనంతరం మా స్వామివారు శ్రీమాత సువర్ణలింగేశ్వర స్వామి, అమ్మవారు శ్రీమాత ఈ స్వామివారిని ప్రతిష్ఠించారు. అలాగే ఆలయ బయట రోడ్డు సోలగా నిర్మించబడిన శ్రీ గణపతి లక్ష్మీ నరసింహ స్వామివారి ప్రతిష్ఠ కూడా జరిగింది. స్వామివారి మహిమ అతీతంగా చెప్పడమైంది.
ఈ గ్రామంలో విప్లవ వీరుడు, బ్రిటిషులపై పోరాడిన గొప్ప వ్యక్తి అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆయన బ్రిటిష్ వాళ్ళపై చేసిన పోరాటాలు జ్ఞప్తి తెచ్చుకుంటే ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం. ఇక్కడ రామాలయం నిర్మాణం జరుగుతుంది. చాలా అందంగా, ఆకర్షణీయంగా రామాలయాన్ని నిర్మింపజేస్తున్నారు. జీవనధార ఏర్పాటు చేసి మంచినీటిని గ్రామస్తులు అందరూ కూడా ఉపయోగించుకునేలాగా ఏర్పాటు చేసుకున్నారు. సమీపంలో ఒక స్కూల్ కనపడుతుంది. ప్రస్తుతం ఈ స్కూలు పనిచేయడం లేదు. అయితే ఈ స్కూల్ మళ్ళా పనిచేయాలని చెప్పేసి సర్పంచ్తో పాటుగా గ్రామస్తులు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ గ్రామంలో ఎక్కువగా మండువ లోగిళ్ళు, బిల్డింగ్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ల్యాండ్ లార్డ్స్ కూడా ఈ గ్రామంలో ఎక్కువగా ఉన్నారు. ఈ గ్రామ దేవత లంక తెల్లమ్మ తల్లి. అమ్మవారిని ఒకసారి దర్శించుకుందాం రండి. ప్రతి ఏటా గ్రామస్తులు అమ్మవారికి ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఈ గ్రామం చాలా ప్రశాంతమైన గ్రామం. మండల కేంద్రమైన కాట్రేనికోనకు సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇటు పల్లంకూరు వెళ్ళే రహదారి. ఇక్కడ రెండు దారులు కనపడుతున్నాయి. ఒకటి కొప్పుగుంట, ఒకటి గెద్దనపల్లి గ్రామంలోకి వెళ్ళే దారి. ఇక్కడ చూసినట్లయితే ఇటు కాట్రేనికోన వైపు దారి. ఇక్కడ గతంలో బస్ స్టాండ్ నిర్మించారు. ప్రస్తుతం ఇది శిథిలావస్థకు చేరుకుంది. ఇక్కడ గెద్దనపల్లి సెంటరు ఇదే. ఇక్కడ పెద్దగా షాపులు ఉండవు. మీరు చూస్తున్నది పశువుల ఆసుపత్రి. ఇది నిర్మాణ దశలో ఉంది. పక్కనే ఉన్నది సొసైటీ. ఇది కూడా నిర్మాణ దశలోనే ఉంది. పశువుల ఆసుపత్రి గురించి డాక్టర్ మాటల్లో.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం వెంకటరమణ. నేను పశు వైద్యశాల గెద్దనపల్లిలో పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. మరి మన గెద్దనపల్లి గ్రామంలో మన
హస్బెండరీ ఎంత సార్?
హస్బెండరీ టోటల్గా ఎంత ఉంది మీ పరిధిలో?
ఓకే, మన గెద్దనపల్లి ఈ పశు వైద్యశాల పరిధిలో గెద్దనపల్లి, దొంతుకూరు, కొప్పుగుంట ఈ మూడు గ్రామాలు కూడా మన గెద్దనపల్లి పశు వైద్య హాస్పిటల్ పరిధిలోకి వస్తాయండి. మనకి ఆవులు ఒక 800 ఆవులు ఉన్నాయి ఈ మూడు గ్రామాల్లో. 420 బఫెలోస్ ఉన్నాయి. గత 2020లో తీసినటువంటి పశుసంవర్ధక శాఖ నిర్వహించినటువంటి సెన్సస్ ప్రకారం ఇదండి టోటల్ పాపులేషన్.
మీరు రైతులకి ఏం చెప్పదలుచుకున్నారు?
మరి రైతులకి మనకి మన పశు సంవర్ధక శాఖ తరపున ఈ సీజనల్ వ్యాధులు అనేవి కొన్ని ప్రబలించడం జరుగుతుందండి. గాలికుంటు వ్యాధులు అనేవి అవి తరచూ వచ్చేవి. గతంలో అయితే ఈ గాలికుంటు వ్యాధి రావడం వల్ల చాలా పశువులు మరణం అయ్యేవి, అలాగే వాటి ఉత్పత్తి కూడా తగ్గిపోయేది. కానీ మనం ప్రతి సంవత్సరం కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫండ్స్ తోటి మనం ఈ గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలు అనేది వేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇటీవలే ఈ ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలల్లో మనం ప్రతి గ్రామానికి కూడా గాలికుంటు వ్యాధి టీకాలు వేసి మనం అది కంప్లీట్ చేయడం కూడా జరిగిందండి. అలాగే మనం హెచ్ఎస్ హెమరేజిక్ సెప్టిసీమియా అంటే ఈ దొమ్మ గొంతు వాపు వ్యాధి అని ఒక ఇది కూడా ఆవులు మరియు గేదెల్లో అత్యధికంగా ప్రబలించే వ్యాధి. ఇది తొలి వర్షాకాలం మొదలైనప్పుడు సమయంలో వచ్చే వ్యాధులండి. వీటికి కూడా మనం ఇటీవల టీకాలు వేయడం జరిగింది. అలాగే మనం ఇక ఇతర వ్యాధులు ఈ బ్రూసెల్లా కానీ ఇటువంటి వ్యాధులు కూడా మనం తరచూ సక్రమంగా ప్రతి సంవత్సరం కూడా వ్యాధులు ఈ వ్యాధి నిరోధక టీకాలు అనేవి వేసి మనం నిరోధించడం జరుగుతుందండి.
ఇప్పుడు ఈ సొంత భవనం ఎప్పుడు పూర్తవుతుంది సార్?
ఈ సొంత భవనం మరి నేను 2023 జూన్ నెలలో ఇక్కడికి విధుల్లో హాజరవ్వడం జరిగిందండి. ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. మరి మేము కాంట్రాక్టర్ని కూడా కాంటాక్ట్ అవ్వడం జరిగింది దీని గురించి. ఆయన ఇంకా బడ్జెట్ సరిగ్గా నాకు బిల్స్ అనేవి కూడా పాత బిల్స్ ఇవి కూడా నాకు అందలేదు, అందువల్ల నేను ఇంకా కట్టలేకపోతున్నానని చెప్పడం జరిగిందండి. ప్రస్తుతానికైతే మరి ఇది ఒక 65% వరకు కూడా పూర్తయింది. మిగతాది నాకు బిల్లు పడితేనే చేస్తానంటున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు ఇది నేను కరెక్ట్గా స్పష్టంగా చెప్పలేనండి.